చేయాలి. అలా పరిచర్య చేస్తే దేవుని ఆశీర్వాదాలు పొందుకుంటారు. యేసు ప్రభు ఎందుకు వచ్చాడట? పరిచర్య చేయించుకోవడానికి రాలేదు, పరిచర్య చేయడానికి వచ్చాడు. పరిచర్య చేశాడు కనుకనే ఆయన చనిపోయిన మూడవ రోజున పరిశుద్ధాత్ముడు ఏం చేశాడు? యేసు ప్రభును తిరిగి లేపాడు. కనుక మరి యేసు ప్రభు ముఖ్యుడు అయ్యాడా లేదా? యేసు ప్రభు గొప్పవాడు అయ్యాడా లేదా? యేసు ప్రభు తండ్రి కృపాస్తులు ఆనుకొని ఉన్నాడా లేదా? అందరికంటే, అందరిలో శ్రేష్ఠుడు, అందరికంటే ముఖ్యుడు, అందరికంటే పైనున్నవాడు ఆయన యేసయ్య. ఆ యేసయ్య అందరి క్రైననం కోసమే తన ప్రాణం పెట్టడానికి వచ్చాడు. పరిచయం చేశాడు, ప్రాణం పెట్టాడు, సమాధిలో పెట్టారు. పరిశుద్ధాత్ముడు మూడో దినము తిరిగి లేపాడు. అందుకే ఆయన ఇప్పుడు గొప్పవాడు, ఆయన ఇప్పుడు గొప్పవాడు, ఆయన ఇప్పుడు నిజమైన దేవుడు, గొప్ప దేవుడు, అద్భుతాలు చేసే దేవుడు, ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు. అందుకే దేవుని ప్రజలారా, యేసు ప్రభు చెప్పిన మాట ఏమిటంటే, నన్ను చూసిన వాడు తండ్రిని చూసిన వాడే. అలాంటి గొప్ప ధన్యత ఎలా దొరికింది? పరిచర్య చేయటం ద్వారా. మీలో ఎవరైనా ముఖ్యులు అవ్వాలనుకుంటే, మీలో ఎవరైనా గొప్ప వాళ్ళు అవ్వాలనుకుంటే మీరు ఎలా ఉండాలట? పరిచారకులుగా ముందు ఉండాలి. అందుకే ఆ శిష్యులు మాలో ఎవడు గొప్పోడు, ఎవడు గొప్పోడు, ఎవడు గొప్పోడు, ఎవడు గొప్పోడు, పేతురు నువ్వా, యోహాను నువ్వా, యాకోబు నువ్వా, ఇలా అనుకుంటుంటే, అరే మీరు అలా ఉండకూడదురా, ఇలా ఉండాలని చెప్పాడు. ఈరోజు మీతో చెప్తున్నాడు, ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, మీలో ఎవరైనా పరిచారకులుగా, దేవుని పరిచర్య చేసేవారుగా, ముఖ్యులుగా, గొప్పవాళ్ళు అవ్వాలనుకుంటే ముందేం చేయాలి? మందిరంలో ఏమంటే నడికట్టు కట్టుకొని, ఏమంటే గోసె పెట్టుకొని, ఏమంటే పనివాడిలాగా నాట్లకెళ్తే ఏం చేస్తారట? ఇప్పుడంతా కంప్యూటర్ వచ్చేసి ప్యాంట్లు వేసుకుంటారు. బారు సొక్కాయలు, బారు ప్యాంట్లు, ఆడవాళ్ళ మగవాళ్ళు తెలియట్లేదు, వెళ్ళేస్తున్నారు. ఏమంటే మా ఏరియాలోకి వెళ్తే గోసి పెట్టి, ఆడవాళ్ళు గోసి పెట్టి, మగవాళ్ళు కూడా పంచి గోసి పెట్టి నారు తీస్తారు, నాట్లు వేస్తారు, ఊడ్పంటారు వాళ్ళు. ఏమంటే ఆ పరిచర్య చేస్తే మనం ఏమవుతామట? గొప్ప వాళ్ళం అవుతాం, ముఖ్యులు అవుతాం. అట్టి కృప, అట్టి ధన్యత మనం పొందాలంటే ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుని మాటలు వింటున్న మీరు దేవుని విశ్వాసం ఉంచి దేవుని వాక్యాన్ని అనుసరిస్తూ దేవుని ఆశీర్వాదాలు పొందాలని మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రభు ఈ వాక్యం మనందరి హృదయాల్లో ఫలింప చేయునుగాక.